నమస్తే మిత్రమా, మీరందరూ కూడా కుబుసం సినిమాలో శ్రీహరి గారి యొక్క డైలాగ్ వినే ఉంటారు, ఒక ఎమోషనల్ డైలాగ్.
అరే పెంట మీద పెంట జమైనట్టు ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతుండు, పేదోడు ఇంకా పేదోడుగానే మారుతుండు. ఉన్నోడు పొద్దుగాల విమానంలో అటు పోయి సాయంత్రం విమానంలో ఇటు వాపస్ వస్తుండు. మరి గరీబోనికి సత్యలోపు ఒక్కసారైనా విమానం ఎక్కేడు యోగం లేదా? ఏం ఇండియన్ ఎయిర్లైన్స్ బలిసినోళ్ళు అయ్య జాగీరా, అయ్య జాగీరా, అయ్య జాగీరా.
ఇది ఏమన్నా జాగీరా అని అడుగుతూ ఉంటాడు. ఇది మనం పలు సందర్భాల్లో కూడా ఎక్కువగా విరివిగా వాడుతూ ఉంటాం.
ఎట్లున్నా నీ జాగీరా, నీ జాగీరా తెలంగాణ, తెలంగాణ నీ జాగీరా అంటున్నా.
అసలు ఏంటి జాగీర్ పదానికి వెనుక ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఇదొక Persian పదం అండి. ప్రధానంగా చూసుకుంటే రాజులు కానీ చక్రవర్తులు కానీ ఎవరైతే సేవలు చేసేటువంటి అధికారులకు, ఉన్నతమైనటువంటి వ్యక్తులకు వారు జీతాలకు బదులుగా కొంత భూమిని రాసి ఇచ్చేవారండి. సో అలా వాళ్ళకు ఆ యొక్క ప్రాంతాన్ని రాసి ఇచ్చేవారు. సో ఇలా జాగీరు పొందిన వారిను జాగీరుదారులను కూడా పిలవడం జరుగుతుంది. ఇలా రకరకాలైనటువంటి పేర్లతో కూడా పిలుస్తుంటారు. ఇందులో రకరకాలైన రకాలు కూడా ఉండడం జరుగుతుంది. జాత జాగీర్లని, పాయేగా జాగీర్లని ఉంటుంది. సో ఆ యొక్క జాగీర్ ఇవ్వబడినటువంటి ప్రాంతం పైన, ఇవ్వబడినటువంటి భూమి పైన పూర్తి స్థాయి వారసత్వ హక్కులతో పాటు అక్కడ ఆ భూముల్లో ఆ యొక్క పన్నులు వసూలు చేసుకోవడము, దానికి సంబంధించినటువంటి సైన్యాన్ని పోషించడం, రాజ్యానికి సహకరించిన బాధ్యత వీరిపైన ఉండడం జరుగుతుంది. సో ఇలా తెలంగాణలో అనేకమైన కొన్ని వేలాది ఎకరాల భూములు కూడా ఈ యొక్క జాగీర్దారుల యొక్క హస్తంలో ఉండడం జరిగింది. అందుకోసమే 1949వ సంవత్సరంలో హైదరాబాద్ జాగీర్దారి రద్దు చట్టాన్ని కూడా తీసుకుని రావడంతో ఈ జాగీర్లన్నీ కూడా రద్దు అవ్వడం జరిగింది. సో ఇది పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా S&S publication subscribe చేయండి, ఉద్యోగాన్ని సాధించండి.